R R R కస్టడీ టార్చర్ కేసు దాదాపుగా క్లైమాక్స్ కు చేరింది. ఏ వన్ ఏ టూలు ఇంకా ఎందుకు బయట తిరుగుతున్నారు? తీసుకుంటామంటున్న చర్యలు ఏమయ్యాయి అని రఘురామ నిలదీయటంతో యాక్షన్ పార్ట్ స్పీడ్ అందుకుంది. రఘురామను కొట్టింది ఎవరు? కొట్టమన్నది ఎవరు? అసలు అప్పుడు కస్టడీలో ఏం జరిగింది? పాత్రధారులు సరే, సూత్రధారులు ఎక్కడా? ఇలా అన్ని మిస్టరీలకి ఇవాళ రేపో ఫుల్ స్టాప్ పడొచ్చట.
A P assembly deputy speaker Raghurama Krishnaraju custody torture case కీలక ఘట్టానికి చేరుకుంది. నిందితుడు తులసిబాబును తమదైన స్టైల్లో విచారిస్తున్నారు ఒంగోలు పోలీసులు. తెలీదు, నాకు సంబంధం లేదు అని మొరాయించినా సమాధానాల్ని రాబట్టే పనిలో ఉన్నారు. గుంటూరు జైల్లో ఉన్న తులసిబాబును మూడు రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతించడంతో ఒంగోలు ఎస్పీ ఆఫీసులో సోమవారం ప్రశ్నించారు. విచారణ ముగిశాక రాత్రి ఒంగోలు పీఎస్కి తరలించి మంగళవారం ఉదయం మళ్లీ విచారణ కోసం ఎస్పీ ఆఫీసుకు తీసుకొచ్చారు. తొలి రోజు గంటన్నర పాటు జరిగిన విచారణలో సిఐడి మాజీ చీఫ్ సునీల్ కుమార్తో తులసిబాబుకున్న సంబంధాలపై ఆరా తీశారు పోలీసులు. విచారణాధికారిగా ఉన్న ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ తులసిబాబుపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. రఘురామను ఎవరు టార్చర్ పెట్టమన్నారో చెప్పాలని ప్రశ్నించారు.
న్యాయవాదులు దూరంగా కూర్చొని వాళ్ళు పరిశీలిస్తుండగా సీసీ కెమెరాల రికార్డింగ్ అలాగే కెమెరా రికార్డింగ్ ద్వారా కూడా ఈ మొత్తం ప్రశ్నల పరంపరని రికార్డ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపున తులసి బాబు అసలు ఒక ప్రైవేటు వ్యక్తి, ఇతను అప్పటి మాజీ సిఐడి చీఫ్ సునీల్ కుమార్తో ఉన్న సంబంధాలు ఏంటి, ఆయన కార్యాలయానికి ఈయనకి ఇలాంటి అనుమతి లేకుండానే డైరెక్ట్గా ఆయన ఛాంబర్లాగా ఎలా వెళ్ళగలిగేంత చనువు ఎలా ఏర్పడింది, వీళ్ళిద్దరు కలిసి ఏమైనా సెటిల్మెంట్ ఏమైనా చేశారా, ఇలాంటి ప్రభుత్వానికి అప్పుడు అప్పుడు ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని ఏమైనా సెటిల్మెంట్లు దందాలు కూడా ఏమైనా చేశారా అని కోణంలో విచారించారు. మరోవైపున అయితే తులసిబాబు మాత్రం తనకేం తెలియదు, రఘురామకృష్ణరాజు కేసుతో తనకు సంబంధం లేదని చెప్పి ఆయన నిన్నటి నుంచి చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
గతంలో వైసీపీ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజును సిఐడి కస్టడీలో వేధించిన కేసులో ఏ సిక్స్ గా ఉన్నారు తులసిబాబు. ఇప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ కు సన్నిహితుడైన తులసిబాబు కూడా తనపై హత్యాయత్నం చేశాడంటూ రఘురామ ఫిర్యాదు చేశారు. ఈ నెల ఎనిమిదవ తేదీన తులసిబాబును తొలిసారి విచారించారు ఎస్పీ దామోదర్. కానీ విచారణకు సహకరించకపోవడంతో ప్రాథమిక ఆధారాలున్నాయని అదే రోజు అరెస్ట్ చేసి గుంటూరు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంచారు. పూర్తి స్థాయి విచారణ కోసం కస్టడీకి ఇవ్వాలంటూ కోర్టును ఆశ్రయించగా ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతిస్తూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. రేపు కూడా తులసిబాబు విచారణ కొనసాగనుంది. డిపార్ట్మెంట్తో సంబంధం లేని తులసిబాబు సిఐడి చీఫ్ సునీల్ కుమార్ ఛాంబర్కు నేరుగా వెళ్లేంత చనువు ఎలా ఏర్పడింది? సునీల్ కుమార్తో ఇతర లావాదేవీలు, వ్యాపార వ్యవహారాలు, సెటిల్మెంట్లు ఏమైనా చేశారా? రఘురామను టార్చర్ పెట్టడంలో మరొకరి పాత్ర ఏమైనా ఉందా? ఇలా ఎన్ని ప్రశ్నల వర్షం కురిపించినా తులసిబాబు మాత్రం కూల్గా సమాధానాలిస్తున్నారట. జిల్లా జడ్జి సమక్షంలో నిందితుడిని గుర్తించే పరేడ్ ప్రక్రియలో పాల్గొన్న మాజీ ఎంపీ రఘురామ తనను కొట్టిన వాళ్లను గుర్తించినప్పటికీ ఎఫ్ఐఆర్లో పేర్లు రాసినప్పటికీ చర్యలు ఎందుకు తీసుకోరు అని ప్రశ్నిస్తున్నారు. తులసిబాబుకు తెలుగుదేశం పార్టీలోనే కొంతమంది అండగా ఉన్నారని అనుమానం వ్యక్తం చేశారు.
నేను ఎవరైతే నా గుండెల మీద కూర్చున్నారో వారిని నేను గుర్తించడం జరిగింది.
మరి అక్కడ ఆరుగురు ఏడుగురునో ఉన్నారు. అందులో క్లియర్గా నా గుండెల మీద కూర్చున్న వాళ్ళని నేను గుర్తించడం జరిగింది. మరి అతను ఎవరన్నదే మరి వ్యక్తినైతే నేను గుర్తించా, ఖచ్చితంగా ఇతనే అని చెప్పి చెప్పా. అన్అఫీషియల్ ఎమ్మెల్యేగా చలామణి అవుతున్నాడని గుడివాడలో అందరూ అంటున్నారు, గుడివాడ చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా. మరి ఇప్పుడు బట్ పార్టీకి దూరంగా ఉంచుతారేమో అని నేను అనుకుంటున్నా.
మొత్తానికి రఘురామ కస్టడీ టార్చర్ కేసు కీలక దశకు చేరుకున్నట్లయింది. పొలిటికల్ గా కూడా ఇంట్రెస్టింగ్ గా మారిన తులసిబాబు రిమాండ్ రేపటితో ముగుస్తుంది గనుక తదుపరి చర్యలు ఎలా ఉంటాయనేది సస్పెన్స్ గా మారింది.